Welcome back to my channel. ఇది బెల్లం అండి. బెల్లం ఒక తీయని ఆహార పదార్థం. దీన్ని చెరుకు రసంతో తయారు చేస్తారండి. ఆంధ్రప్రదేశ్లో అనకాపల్లి బెల్లం అంటే బాగా ఫేమస్, తయారీకి ప్రసిద్ధి కూడా అది. బెల్లాల్లో మూడు రకాలు: చెరకు బెల్లం, ఖర్జూర బెల్లం, తాటి బెల్లం. బెల్లం కడిగిన తర్వాత పొయ్యి మీద పెట్టాలండి. పెడితే దానిలో ఉన్న చెడంతా అలాగా నురగలా వస్తుంది. వచ్చింది తీసేయాలి. అలా తీసేస్తూ ఉండాలి. వచ్చిందల్లా అలా కలుపుతూ బెల్లం కరిగే వరకు కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత అది తీసి వడకపెట్టేది దాంతో వడకబెట్టుకోవాలండి. వడకబెడితే దానిలో ఏదైనా ఉంటే పుల్ల ముక్కలు కానీ ఏమైనా ఉంటే పోతాయి. వడకబెట్టిన దానిలో వచ్చినాయి చూడండి. అలాగా తీసేసి మళ్ళీ ఒక మూకుల్లోని వేసి ఆ నీళ్ళని, బెల్లం నీళ్ళని వేసి బాగా మరగబెట్టాలి. మరిగిస్తే అది బాగా పాకం వస్తుంది. దీనిలోను కూడా అలాగే నురగలా వస్తుంది. నురగలా వచ్చింది తీసేస్తూ ఉండాలి అలా వచ్చినప్పుడల్లాను. ఇది బెల్లం తినడం వల్ల చాలా మంచిది. బెల్లం పాడవదు. ఇది రసాయనిక ఎరువులతో ఎక్కువగా తయారు చేయరు, మామూలు సేంద్రియ ఎరువులతోనే పండుతుంది. అందుకని బెల్లం ఎప్పుడూ కూడా మంచిదే, తిన్నా మంచిదే. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. బాగా మరిగించాలి. బాగా మరుగుతూ ఉంటే అది తేనెలాగా వస్తుంది. ముందుగా చిన్న గమ్ములాగా లేత పొట్టులా వస్తుంది. అది ఇది కూడా పొట్టు పెట్టడం అంటారు కదా, దానిలాగే చూసుకొని చేయాలి. పైన వచ్చిన నురగంతను చెడంతా తీసేసాం కదా. తీసేసిన తర్వాత ఇప్పుడు చూడండి నురగలా వస్తుంది గోల్డ్ కలర్లోని, ఎంత బాగా వస్తుందో. ఇది బెల్లం తయారయ్యే ముందు ఇలా వస్తుంది. పాకం వచ్చే ముందు మనం లేత పాకం కాకుండా ముదురు పాకం కాకుండా మధ్యలో కొంచెం కొంచెం గట్టిగా అయ్యేలాగా చూసుకోవాలి. పాకం జాగ్రత్తగాను తేనెలా వస్తుంది. అప్పుడు ఇది చూసుకొని దింపేసుకొని చల్లార్చుకోవాలి. తేనెలా వస్తుందండి. తేనెలా వచ్చినప్పుడు దింపేసుకొని చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టిన తర్వాత ఒక బాటిల్లోకి వేసుకొని అది మనం నిల్వ చేసుకోవాలండి. మనకు కావలసినప్పుడు ఈ తేనెని వాడుకోవచ్చు. మనకి అన్ని విధాలా ఉపయోగపడుతుంది బెల్లం తేనె. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. Watching for my video.